హాయ్ ఫ్రెండ్స్, కురుక్షేత్ర యుద్ధం పదమూడవ రోజు అసలు ఏం జరిగింది, పద్మవ్యూహం ఎందుకు జరిగింది, అభిమన్యుడి మరణానికి కారణం ఎవరు, సైంధవుడు నలుగురు పాండవుల్ని వ్యూహంలోకి రానివ్వకుండా ఎలా ఆపగలిగాడు, ఆపడానికి అతనికి అంత శక్తి ఎలా వచ్చింది,
ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఎన్నో ఈ వీడియోలో ఉన్నాయి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోని మొదలు పెట్టేద్దాం.
అర్జునుడు సంసప్తకులు అనేటువంటి వాళ్ళతో యుద్ధం చేయటం కోసం కురుక్షేత్ర రణభూమి నుంచి దూరంగా వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేస్తాడు. అదే సమయాన్ని అదునుగా తీసుకుని ద్రోణాచార్యులు వారు గొప్ప పద్మవ్యూహాన్ని రచిస్తాడు. అసలు పద్మవ్యూహంలోకి ప్రవేశించడం పాండవులకు చేత కాదు. అది తెలిసి ఉన్నవారు కృష్ణుడు, అర్జునుడు. అందులో ప్రవేశించడం తెలుసు, నిష్క్రమించడం తెలుసు. ద్రోణాచార్యులు వారు అతివీర భయంకరులు కాబట్టి అర్జునుడు లేని ఇవాళ దూరంగా ఉన్నాడు కాబట్టి వెంటనే పద్మవ్యూహాన్ని రచించాడు. ఒక వ్యూహం ఎందుకు రచిస్తారంటే అవతల వాళ్ళ సైన్యాన్ని కాపాడుకొని శత్రు సైన్యాన్ని నష్టపరచడానికి. అందుకే కృష్ణార్జునులు లేని సమయంలో పద్మవ్యూహాన్ని రచించాడు ద్రోణాచార్యుడు.
ధర్మరాజు గాని, భీముడు గాని, నకులు సహదేవులు గాని ఎవ్వరూ ప్రవేశించలేరు. పాండవుల వైపు విశిష్టమైన నష్టం జరుగుతుంది, అనేక మంది పడిపోతారు. అసలు పద్మవ్యూహంలోకి ప్రవేశించడం ఎలా అని ఆలోచించుతున్నాడు ధర్మరాజు. అప్పుడు జ్ఞాపకం వచ్చి సుభద్ర అర్జునుడు కుమారుడు అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ప్రవేశించగలడు. అందుకు ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి అడిగాడు, పద్మవ్యూహాన్ని రచించారు గురువుగారు, నువ్వు ప్రవేశించగలవా అని అడిగాడు. ఆయన పరమానందపడిపోయి కృష్ణ భగవానుడు ఆనందపడిపోయేటట్లు, మా తండ్రి గారు సంతోషించి పడిపోయేటట్లు, గురువుగారు ద్రోణాచార్యులు మెచ్చుకునేటట్లు నేను ఇవాళ పద్మవ్యూహాన్ని భేదించి వెళతాను. వెళ్ళి శత్రు సైన్యాన్ని అంతటినీ కకలావికలం చేసి దుర్యోధనుడు మనసును కలవరపరుస్తాను, అంతా శత్రు సైన్యాన్ని పడగొడతాను అని ప్రతిజ్ఞ చేసి పరమ సంతోషంగా పద్మవ్యూహాన్ని భేదించి ద్రోణాచార్యుల వాడు కూడా ఆశ్చర్యపోయేలా, ఏంటిరా వీడి సంగ్రహం శక్తి అని ద్రోణాచార్యుల వారిని దాటి పద్మవ్యూహంలోకి వెళ్ళిపోయాడు. ఆయన వ్యూహంలోకి వెళుతూ ఆయన ఏమనుకున్నారంటే, వ్యూహాన్ని నేను భేదించాను కాబట్టి నా వెనుక పెదనాన్నగారు ధర్మరాజుల వారు, భీమసేనుని వారు, నకులు సహదేవులు, దృష్టద్యుమ్నుడు, ద్రుపద మహారాజు వస్తాడు, సైన్యం అంతా నా వెనుకే ఉంటుంది అనుకున్నాడు. కాబట్టి పద్మవ్యూహాన్ని భేదించాను కాబట్టి నా వెనుక వీళ్ళందరూ ఉంటారు కాబట్టి నేను క్షేమం అనుకున్నాడు. లోపలికి వెళ్ళిపోయాడు. వీళ్ళు లోపలికి వెళదామనుకున్నారు. మొత్తం పాండవ సైన్యాన్ని ఆపేశాడు సైంధవుడు. ఈయన శివుని వరం కలిగి ఉన్నాడు. అర్జునుడు బినా మిగిలిన నలుగురు ఒకరోజు ఆపగలే శివుడి వరం ఉంది. ఇవాళ కలిసి వచ్చింది. ఇవాళ అర్జునుడు లేడు, నలుగురిని ఈరోజు ఆపేస్తాను. వ్యూహంలోకి వెళ్ళిన వాడు చచ్చిపోతాడు. అర్జునుడిని తాను గెలవలేను అన్న కోరిక అర్జునుని కొడుకుని చంపడంతో తీరుతుంది. అర్జునుడు ఓడినంత తృప్తి చెందుతాను. అర్జునుడు ఏడుస్తాడుగా, అది చాలు నాకు అనుకున్నాడు.
అక్కడ భీముడు ఉండి ధర్మరాజు, నకులు, సహదేవులు, దృష్టద్యుమ్నుడు, ద్రుపదుడు, సాత్యకి ఈ వీరులంతా ఉండి పద్మవ్యూహంలోకి వెళ్ళి కుండా పిల్లవాడిని లోపలికి పంపించి చంపేశారు. అర్జునుడు అంత క్షోభ పడిపోతాడు. ధర్మరాజును నిలదీస్తాడు. అది అన్నదమ్ముల మధ్య అభిప్రాయ భేదాలకు కారణమవుతుంది అనుకుంటాడు. ఒక్కరోజు వీళ్ళను నేను ఆపితే పాండవులతో వాళ్ళలో వాళ్ళే దెబ్బలాడుకోవటం ఖాయం. కాబట్టి నా కక్ష తీరటానికి ఇదే చాలా గొప్ప సమయం అనుకున్నాడు. ఆ రోజు సైంధవుడు విజృంభణ చేసి ఇంకా శివుని వరం ఉంది కదా, ఇంకా రెచ్చిపోయి యుద్ధం చేశాడు. అసలు పాండవులలో ఎవ్వరినీ పద్మవ్యూహం వెళ్లకుండా ఆపేశాడు. లోపలికి వెళ్ళిపోయిన వాడు అభిమన్యుడు చిచ్చరపిడిగా విజృంభించాడు. సైన్యాన్ని తుక్కు తుక్కుగా కొట్టేస్తున్నాడు. ఇంత యుద్ధం చేస్తుంటే దుర్యోధనుడు హడిలిపోయాడు. వ్యూహరచన చేసిన ఆచార్యుడు, అవతల పాండవులు ఎవరూ లోపలికి ప్రవేశించలేదు. అర్జునుడు దూరంగా ఉన్నాడు. కాబట్టి మనం శత్రు సైన్యాన్ని మట్టు పెడదాం అనుకుంటే ఒక్క అభిమన్యు కుమారుడు మన సైన్యాన్ని అంతటినీ మట్టు పెడుతున్నాడు. ఎక్కడ వచ్చింది ఈ దోషం? నువ్వు గురువు కదా, ఎందుకు నిగ్రహించలేకపోతున్నావు? నీకు తెలియని అస్త్రవిద్య కూడా లేదు కదా, ఇంత గొప్ప యుద్ధాన్ని ఎలా చేయగలుగుతున్నాడు ఆ పిల్లవాడు అని అడిగాడు దుర్యోధనుడు. ఆయన అన్నాడు, కవచధారణ అనే ఒక ప్రత్యేకమైన విద్య ఉంది. ధనుర్వేదంలో ఆ కవచధారణ విద్య తెలిసి ఉన్నవాడు నేను. నేను అర్జునుడికి ఉపదేశించాను. ఆ విద్య బహుశా అర్జునుడు అభిమన్యుడికి ఉపదేశించి ఉండవచ్చును. ఆయన ఆ మంత్రాన్ని సంపుటీకరణ చేసి యుద్ధంలోకి వచ్చాడు. ఆ కవచధారణ విద్య ధరించి ఉండగా ఆ వ్యక్తిని ఓడి ఓడించడం ఎవరికీ సాధ్యం కాదు. అందుకే ఇవాళ అభిమన్యు కుమారుడు కవచధారణ చేసి వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయన ఓడించడం నాకు కాదు, ఈ వైపుల సైన్యంలో ఎవరికీ సాధ్యం కావట్లేదు. దీనికి విరుగుడు ఒక్కటే ఉన్నది. ఏది చేసైనా సరే మనం ఆయన చేతిలో ఉన్నటువంటి విల్లును విరగకొట్టేయాలి. విల్లు విరిగితే కవచధారణ విద్య కాపాడదు. కాబట్టి విల్లు విరిగిపోవాలి. అలా చెయ్యగలరా? విల్లు విరగనంతకాలం ఇంద్రుడు కూడా ఏమీ చేయలేడు. ఇంకా వేరే మార్గం లేక అభిమన్యుడు ఇవాళ మన సైన్యాన్ని అంతటిని మట్టు పెట్టేటట్లు ఉన్నాడు అని ఏదేమైనా ధర్మం ఏమైపోయినా ఆ పిల్లవాడిని మట్టు పెట్టవలసిందే అనుకుని కర్ణుడు అభిమన్యుడితో యుద్ధం చేస్తూ కష్టతరహంగా ఉండటంతో ఆయన వెనుక వెళ్ళి నిల్చున్నాడు. అభిమన్యుడు చూడకుండా అభిమన్యుడి వింటినారిని బాణంతో కొట్టాడు. ధనుస్సు పనిచేయలేదు. వెంటనే ఎదురుగా ఉన్న ద్రోణుడు బాణం వేసి గుర్రాలను పడగొట్టాడు. వెంటనే కృపాచార్యుడు బాణప్రయోగం చేసి సారథిని చంపేశాడు. అశ్వత్థామ, కృతవర్మ, శకుని, బాల్బనికుడు నలుగురు నాలుగు వైపుల నుంచి ఒకేసారి బాణం వేశారు. అవతల వైపు నుంచి ద్రోణాచార్యుడు, కర్ణుడు ఇంతమంది వచ్చి ఒక పిల్లవాడిని కూడా చూడకుండా, అరెరే ఒక్కరమే యుద్ధం చేయాలని చూడకుండా, రథం విరిగి కింద పడిపోయినా చూడకుండా అందరూ కలిసి బాణాలతో కొట్టారు. ఆయన కత్తి పట్టుకుని పైకి ఎగిరి అందరను చంపుతున్నాడు.
అది చూసిన వాళ్ళు బాణప్రయోగం మళ్ళీ చేసి కింద పడగొట్టారు. పడిపోయిన రథచక్రాన్ని తీసి కొన్ని వేల మందిని చంపాడు.
ఇక సాధ్యం కాదని అందరూ కలిసి రక్తం కారుతున్నా చూడకుండా కురువీరులందరూ చుట్టుముట్టి బాణాలు వేసి కత్తిలతో పొడిచి చంపేశారు. ఆ పిల్లవాడు రణభూమి యందు పడి ప్రాణాలు విడిచాడు. ఛీ అని నీరసించారు ధర్మం తెలిసిన అందరూ. దుర్యోధనుడు మాత్రం సంతోషించాడు. అభిమన్యుణ్ణి మట్టుపెట్టారు. సైంధవుడు పరమానంద పొందాడు. పాండవులు నలుగురిని ఆపడం వలన అర్జునుడి ప్రాణం తీసినంత పని చేశాను. అంత అల్పమైన క్రూరమైన సంతోషాన్ని పొందాడు సైంధవుడు. యుద్ధం ఆ రోజుకి ముగిసింది. ఎవరి శిబిరాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ధర్మరాజు గారి శిబిరంలో చీకటి ఛాయలు, అశుభ సూచనలు, అందరూ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. అర్జునుడు తిరిగి వచ్చాడు. లోపలికి వెళుతున్నాడు. దుశ్శకునాలు ఎదురుపడ్డాయి.
అన్నగారి శిబిరంలోకి వెళ్ళాడు. గగ్గోలు పెడుతూ ఏడుస్తున్న ధర్మరాజును చూసి భయపడ్డాడు. భీముడు నకులు సహదేవులతో ఎవరికి ఏమీ కాలేదు కదా అని అడిగాడు. అభిమన్యుడు, నేను శిబిరంలోకి వచ్చేటప్పుడు నా కొడుకు ఎదురొచ్చి కౌగిలించుకునేవాడు. ఈరోజు నా కొడుకు ఎందుకు రాలేదు అని కొన్ని అపశకునం గోచరించింది. వెళ్ళి ధర్మరాజుని అడగగా నా కొడుకు ఏడి అని. నీ కొడుకు మరణించాడు అని ధర్మరాజు చెప్పాడు. ఎందుకు మరణించాడు అని అడిగాడు. అధర్మ యుద్ధం చేశారు. పద్మవ్యూహం భేదించడం మాకెవ్వరికీ రాదు. తెలిసి ఉన్న నీవు కృష్ణుడు దూరంగా ఉన్నారు. అభిమన్యుడిని అడిగాను, నాకు తెలుసు అని చెప్పాడు. ప్రవేశించాడు. ప్రవేశించిన అభిమన్యుడు మరణించవలసిన అవసరం లేదు. వెనుక మేము వెళ్ళగలిగి ఉంటే మేము వెళ్ళేవాళ్ళము, వ్యూహాన్ని భేదించాడు కాబట్టి. కానీ ఒకనాడు మన చేతిలో పరాభవం చెందిన సైంధవుడు శివునికి తపస్సు చేసి ఒకరోజు మాత్రం నలుగురు పాండవులను ప్రవేశించకుండా ఉండే వరాన్ని పొందాడు. కావున మమ్మల్ని ఆపేశాడు. లేకపోయింటే ఎట్టి పరిస్థితుల్లోనూ అభిమన్యు కుమారుణ్ణి రక్షించుకునే వాళ్ళం. నీ కుమారుడి మరణానికి ప్రధాన కారణం ఎవరు అని అడిగావు కదా నువ్వు, దానికి ప్రధాన కారణం సైంధవుడే అని సమాధానం ఇచ్చాడు ధర్మరాజు. మా ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.